Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Karthika Deepam. Karthika Deepam serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ serial hero heroine Nirupam Paritala, Premi Vishwanath Karthik Deepa క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. వీరిద్దరి జోడీకి కూడా చాలా ఫ్యాన్స్ ఉన్నారు. కార్తీక దీపం సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా karthika deepam serial hundred episode సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నందుకు గాను సీరియల్ టీం అందరూ సెలబ్రేషన్ జరుపుకున్నారు. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా కార్తీక దీపం సీరియల్ టీం అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. కార్తీక దీపం సీరియల్ ఇలానే మరెన్నో ఎపిసోడ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.